వీళ్ళు వెళ్ళిపోయారా?
ఆమె ఊరికి పోయింది, లేదు కూడా కాదు.
ఇందిరా తీసేసి
అన్న ఇది నడవట్లేదు అన్న స్కూల్.
మెసేజ్లు పెట్టి కొద్ది కవరప్ చేసినాం. కొంతమంది బాగా స్పందించి కూడా రాత్రి రాత్రి ఖాళీ చేసి లోపలికి వెళ్ళిపోయారు. కొంతమంది మిలిగి ఉన్నారు కాబట్టి వాళ్ళ రెండోసారి కూడా మళ్ళీ తెలియపరుస్తున్నాం. ఎందుకంటే గతంలో వర్షాలు వచ్చి చాలా ఇబ్బంది పడ్డాం. ముందస్తు తెలియపరచడం జరుగుతుంది. కొన్ని కుటుంబాలు మిలిగినాయి. ఆ మిగిలిన కుటుంబాలు కూడా తొందరగా ఖాళీ చేసి వెళ్ళగలరని తెలియపరుస్తున్నాం. స్కూల్ లేదుగా, తయారవుతుంది ఏంది సెలవులు ఇచ్చేగా జయ జయ స్కూల్
ఉంది వాళ్ళకి ఇల్లే. జయ కాదు, హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ కొత్తది.
కొత్తది పెట్టినారు మళ్ళా.
ఆ.
పిల్లగాళ్ళు ఉన్నారు కాబట్టి నైట్ పోలేరు. మళ్ళా మీ రిలేషన్షిప్ దగ్గర అందులో ఎవరైనా ఉన్నారు అందుబాటులో ఉంటే మీ డెబ్బై రెండు గంటలు తలదాచుకోండి. ఆహా,
తీయడం
మరి తెలియక ముందే చేసి మనం మన వర్షం రాకపోయినా మన పద్ధతిలో మనం ఉంటే
షాప్ కాడే పడుకున్నాం అక్కడ.
అట్లా మీకు మనకి ప పదమూడు పద్నాలుగు పదిహేను మూడు రోజులు డెబ్బై రెండు గంటలు అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున మీరు లోతట్టు ప్రాంతం వాళ్ళు ముందస్తుగా సమాచారం ఇస్తున్నాం. మీరు ఖాళీ చేసి బంధువుల దగ్గరకు ఏదైనా రిలేషన్షిప్ ఊరి దగ్గరికైనా వెళ్ళి తలదాచుకోవడం మంచిదని తెలియపరుస్తున్నాం మీకు. అది తయారవుతారు సార్, అప్పుడే తయారవుతారు స్కూల్కి. మీకు తెలుసు కోదాడ మున్సిపాలిటీ పద్దెనిమిదో వార్డు ఆఫీసర్ అని నేను. గతంలో వర్షాలు చూసినాం కాబట్టి ముందస్తుగా
ముందు పోనీ బాబాయ్. పేపరా?
వచ్చినా రూపాయి ఇయ్యలే, మొత్తం దీన్ని చూసి పేరు పెట్టి.
ఎక్కడ పక్కా ఇల్లు కూడా అందుకోసం మీకు బరిగొడ్లు గిడ్లు ఉన్నా కూడా మీరు పక్క అంటే మెట్ట ప్రాంతాలు కట్టేసుకోవటమా లేకపోతే ఏరియా గ్రామంలో తీసుకుపోవడం జరగాలి.
రాత్రి అసలు ఈడ పడుకోలే, అదరికి బయట బయట షాప్ కాడ పడుకొని వచ్చినాం.
అదే అదే మేము ముందు తెలియపరిచినాం. అదే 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 ఆ షాపులు కూడా కింద సామాన్లు ఉంటాయిగా, అవన్నీ తీసి పైకి ఎక్కియండి.
అందుకే ముందే చెబుతా. ఎక్కడ షాప్?
అయ్యా వచ్చేదారిలో మనం చెప్పొచ్చు ఇప్పుడు.
కిరాణా షాప్.
ఎందుకంటే పదమూడు పద్నాలుగు పదిహేను మూడు రోజులు డెబ్బై రెండు గంటలు వర్షపాతం నమోదైంది. భారీ అతి భారీ వర్షాలు ఉన్నాయి కాబట్టి మీ ఇది లోతట్టు ప్రాంతం ఈ ఏరియాలో అప్రమత్తం రాత్రి ముందు తెలియపరచడం. మళ్ళీ రెండోసారి కూడా వచ్చి మళ్ళీ మీకు తెలియపరుస్తున్నాం. మీ అది
యాక్సిడెంట్ ఒకటే రా.
దాంట్లో ఆ.
కూడా అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాము. రాబోయే డెబ్బై రెండు గంటల పాటు అందరం కూడా ప్రశాంతంగా వారి వారి యొక్క బాధ్యతల్ని గుర్తెరిగి అందరూ కూడా జాగ్రత్తగా ఉండాల్సిందిగా మా యొక్క మనవి. అన్ని లైన్ డిపార్ట్మెంట్స్, ఆర్డీఓ, తహసీల్దార్, మిగతా రెవెన్యూ, అది ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో సహా అందరం కూడా, ఫైర్ డిపార్ట్మెంట్ కూడా మాకు కాల్ చేశారు, వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు కాబట్టి అందరం కూడా అలర్ట్గా ఉన్నాం. మాకు సహకరించవలసిందిగా మా ప్రజల్ని కోరుతున్నాం. కేంద్రాలంటే లాస్ట్ ఇయర్ అయితే సిసిరెడ్డి స్కూల్ని మేము ఎంచుకున్నాము. మళ్ళీ ఒకసారి ఆర్డీఓ గారితో మాట్లాడి అవి కూడా మేము ఫైనల్ చేసుకుంటాం, పునరావాస కేంద్రాలు కూడా. మరి లక్ష్మీపురంలో కూడా పోయినసారి ఆ గంగిరెద్దుల గుడిసెలు వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడ్డారు. వాళ్ళకి కూడా ఒకసారి తెలియజేశాము. ఆర్డీఓ గారిని అడిగి ఈరోజు ఫైనల్ చేస్తామని తెలియజేశాము.
మంచిగా ఈడి వరకు బాగానే పోతున్నాయి సార్ సురేష్ గారు.
ఆ. ఆ, ఇక్కడ ఉంది, అక్కడ ఇక్కడ ఇక్కడే ఆగింది అది, ఇక్కడే ఆగింది అది, ఇక్కడే ఆగిపోయింది మొత్తం.
ఇక్కడ నుంచి ఇప్పుడు మొత్తం మన సీరియల్ అంతా ఇక్కడ ఆగిపోయింది.
ఆయన మరి చైన్ లింక్ మిషన్ ఈ రోజు చేసుకోవచ్చు అనుకుంటుంది, బాగానే ఉంది కానీ.
మేము నందకిషోర్కి ప్రతిరోజు ఫోన్ చేస్తున్నాం.
లాస్ట్ టైం చూపించాను,
మొన్న మొన్ననే మేడం
మొన్న
చేపించినా కానీ అది ఏంటంటే అది ఇరుక్కుపోతుంది.
అలా అలా అక్కడ తీసేసరికి అది మళ్ళీ ఇక్కడ రావటం.
కాదు కానీ అక్కడ.
వాగు అనేది లాస్ట్ ఇయర్ ఫ్లడ్లో కూడా బాగా ఎఫెక్ట్ అయింది. ఈ seventy two hours rain alert ఉంది కాబట్టి మీ అందరు కూడా మా రిక్వెస్ట్ ఏంటంటే మున్సిపాలిటీ నుంచి, ఇది ఒకవేళ వాటర్ ఫ్లోటింగ్ పెరిగే క్రమం ఉంది కాబట్టి మీరు చుట్టాల బంధువుల ఇళ్ళలో ఎక్కడన్నా కొంచెం మీరు రెస్ట్ తీసుకోండి. వాటర్ వచ్చిన తర్వాత ఎఫెక్ట్ అయ్యేది మనం భయపడేదానికంటే వాటర్ ఫ్లోటింగ్ ఇప్పుడు సెవెంటీ టూ అవర్స్ అయితే వర్షాలు పెద్దగా భారీ ఎత్తున వచ్చేటట్టు ఉన్నాయి కాబట్టి మీరు అందరు కూడా మాకు కోఆపరేట్ చేయాల్సిందిగా కోరుతున్నాము. మున్సిపాలిటీ వారికి మా సిబ్బంది అంతా కూడా అలర్ట్గా ఉన్నారు. జేసీబీలు, చైన్ లింక్ మిషన్స్ కూడా మేము అన్నీ ఎంగేజ్ చేసుకున్నాము. ఎలాంటి పరిస్థితి వచ్చినా మీరేం భయపడొద్దు, మీ అందరికీ కూడా మా సహాయ సహకారాలు అందరికీ అందిస్తాము. అట్లనే అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ కూడా మేము కోఆర్డినేట్ చేసుకున్నాము. మీకు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కూడా మేము రెడీగా ఉంటాం కాబట్టి, మరీ మీరు వాక్కి దగ్గర ఉన్నారు కాబట్టి మ్యాక్సిమం మీరు వెకేట్ చేయడానికి గ్రౌండ్ ఫ్లోర్ వరకు వెకేట్
అదే అదే.
ఆ మూల మీద ఒకసారి తీపియచ్చుగా మేడం గారు.
చేయాల్సిందిగా కూర్చోండి. అది తీపిస్తాను
అది
ఆ.
తీపిస్తానండి నేను నేను పంపిస్తా ఇప్పుడు మీకు ఈలోపే
ఇప్పుడు అది అక్కడే ఉంది కదా జేసీబీ, అదొక్కటి తీపి రాదు. ఇప్పుడు ఇట్లా వచ్చిద్దిగా,
ఆ, అంతవరకు కొద్దిగా చేసేస్తే అది.
చేయిస్తాను చేయిస్తాను
అదొక ఆ కొంచెం తీపియండి మేడం గారు.
తీపిస్తాను.
రాత్రి నుంచి నిద్రుంటే అది దొడ్డు పెట్టండి అసలు.
మళ్ళీ మరీ మరీ చెప్తున్నాం మేడం, మాకేం లేదు.
కోదాడ మున్సిపాలిటీ నుంచి వచ్చినామండి. ఇప్పుడు పదమూడు, పద్నాలుగు, పదిహేను ఈ మూడు రోజులు డెబ్బై రెండు గంటలు వర్షపాతం నమోదైంది. మరి లోతట్టు ప్రాంతం కాబట్టి ముందస్తు మీకు తెలియపరుస్తుంది ఖాళీ చేయమని, ఖాళీ చేయమని. ఎందుకంటే వరదలు ఎక్కువైనప్పుడు మీరు బయటికి వెళ్ళలేరు, వస్తున్నాయి కాబట్టి మీరు ముందస్తు ఖాళీ చేసి మీ బంధువుల దగ్గరికి కానీ మీకు ఎక్కడన్నా రిలేషన్షిప్ ఎవరన్నా ఉన్నా కూడా అటు
అదే అబ్బాయి వాటర్ ఇటు వస్తాయి.
ఈ రెండు రోజులు
వెళ్ళిపోయి ఇప్పుడు ఈ డెబ్బై రెండు గంటలు తలదాచుకుంటే మంచిదని మీకు తెలియపరుస్తున్నాం.
సరే సరే.
కోదాడ మున్సిపాలిటీ.
ఎప్పుడు ఎప్పటి నుంచి వర్షాలు ఉంటాయి?
ఇప్పుడు పదమూడు, పద్నాలుగు, పదిహేను డెబ్బై రెండు గంటలు వర్షాలు ఉన్నాయి కాబట్టి మీరు మళ్ళీ బయటికి వెళ్ళి బయటికి వారు మీకు ఎలాంటి అత్యవసర సమయం అయితే పోయింది కానీ పోయి అటే పోకూడదు.
మూడు రోజులు
తొందరగా వర్షం రాకముందే ఇంటి ఇల్లు చేసుకోవాలి. మధ్యలో చీకటం, వర్షం రావటం, రావటానికి ఇబ్బంది అవటం, ఇంటికి పోతే పిల్లగాళ్ళు జలగాళ్ళు ఏమవుతారో మళ్ళీ ఇంటి కొరకలాడటం.
దాటేస్తున్నారండి, మనం దాటేస్తాం.
చెప్తున్నామండి, చెప్తున్నాం అట్లా చెప్పే రూల్స్ అది అట్లా.
మీరు చెప్పే రూల్స్ మాది.
అది మరి ఖాళీ చేస్తే ఇంపార్టెంట్ మంచిది అన్నమాట.
మీరు బ్యాట్ చేస్తే
మీరు పోయినసారి గతంలో ఎన్ని వరద ఇట్లా ఇళ్ళ దాకా వచ్చినాయి, అప్పుడు దిగాలంటే ఇబ్బంది, ఏదైనా దేనికైనా ఇబ్బంది అయింది.
పోయి అవును.
అన్నం అన్నం లేకుండా ఈడ అంతే ఇబ్బంది పడరు మీరు. బెటర్ కాబట్టి మీరు హోటల్ ఫుడ్డే ఎక్కువ వాడతారు అట్లా.
వస్తాను.